Hi, hello, welcome to Wild Wolf TV Health. ఈరోజు మనం కేలియో స్కిన్ హెయిర్ లేజర్ క్లినిక్లో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ కావ్య తొట్ల గారు. వారితో ఈరోజు మనం మాట్లాడదాం. Hello ma'am.
Hello అండి, నమస్తే.
నమస్తే.
Doctor Kavya Thotla, MBBS, MD dermatology, fellowship in aesthetic medicine.
Thank you for the introduction, ma'am. Yeah, ఇప్పుడు మనం బ్యూటీ అనగానే స్కిన్ తర్వాత హెయిర్ మెయిన్ థింగ్స్. సో చాలామంది స్కిన్ ప్రాబ్లమ్స్తో, హెయిర్ ప్రాబ్లమ్స్తో మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతూ ఉంటారు. పర్టికులర్గా మళ్ళీ మనం స్కిన్కి వచ్చేస్తే అందులో పిగ్మెంటేషన్ అంటూ, ఏక్ని అంటూ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మీ అప్రోచెస్ ఇందులో ఎలా ఉంటాయి?
సో స్పెషల్లీ డర్మటాలజిస్ట్ అనగానే మేము డీల్ చేసేది స్కిన్, హెయిర్, నెయిల్స్, ఈ మూడు పార్ట్స్ కూడా మేము డీల్ చేస్తామండి. సో ఈ డీల్ చేసే పార్ట్స్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాబ్లంతో వస్తూ ఉంటారు. ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసరికి యాక్నే ఇష్యూస్ తోటి, పిగ్మెంటేషన్స్ ఇష్యూ తోటి, లేకపోతే సొరియాసిస్ ఇష్యూ తోటి, లేకపోతే లైకెన్ ప్లైనస్ అనే కండిషన్స్, ఇలాంటి చాలా చాలా రకాల కండిషన్స్ అండ్ ప్రాబ్లమ్స్ తోటి మన దగ్గరికి వస్తూ ఉంటారండి పేషెంట్స్. సో ఇప్పుడు మనం ఒక్కొక్క పేషెంట్ని ఒక్కొక్క విధంగా అప్రోచ్ అవుతూ ఉంటాము, ఒక్కొక్క విధమైన ట్రీట్మెంట్స్ అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ మనకి అన్ని ట్రీట్మెంట్స్కి ట్రీట్మెంట్ దొరుకుతుందండి. కంప్లీట్ 100% ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంటుంది. ఈ మధ్య కాలంలో కొంచెం స్కిన్ లైట్నింగ్ ట్రీట్మెంట్స్ ఇవి కూడా కొంచెం ఫేమస్ అయ్యి వాటికి కూడా కొంచెం వస్తున్నారు. ఇప్పుడు మనం ఒక్కొక్క ప్రాబ్లమ్ని తీసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా మనం డీల్ చేయాల్సి ఉంటుందండి.
సో డిఫరెంట్ ప్రాబ్లమ్స్ మనం అనుకున్నట్టుగా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి స్కిన్కి. ఏక్నీకి వచ్చేసరికి పర్టికులర్గా మీరు ఏ ప్రొసీజర్ ఎలా రీచ్ అవుట్ అవుతారు?
సో యాక్నే అన్నది మనం కన్సిడర్ చేయాల్సింది అది ఒక హార్మోనల్ ఇష్యూస్, ఇన్ బాడీలో ఉన్న హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివన్నీ కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుందండి యాక్ని. సో మనము వాటిని స్పెసిఫిక్ వేలో అప్రోచ్ అవుతూ ఉండాలి. దానికి కావాల్సిన బ్లడ్ టెస్ట్లు, ఒకవేళ వాళ్ళకి ఏమైనా పీసీఓడి ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా మనం ట్రీట్ చేసుకొని టుగెదర్ యాజ్ అ ట్రీట్మెంట్ లాగా వెళ్ళాలండి. ఈ మధ్య కాలంలో అన్ని ఇన్స్టాగ్రామ్లలో ఇలా యూట్యూబ్లలో చూసేసి అవి ఇవి వాడేసి వచ్చి అసలు ఒక ప్రోడక్ట్ తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా వాడేసి మొత్తం డ్యామేజ్ అయిపోయాక వస్తున్నారు చాలామంది. సో మనం లోపల ఉన్న కాజ్ ఏంటో తెలుసుకొని, ఐదర్ స్ట్రెస్ వల్ల అవుతుందా లేకపోతే ఇంకేదన్నా ఫ్యాక్టర్ వల్ల అవుతుందా అన్నది మనం తెలుసుకొని ఆ ప్రాబ్లమ్ని డీల్ చేయాల్సి ఉంటుందండి. ఏక్నేకి ఎక్కువగా టీనేజర్స్ వీళ్ళు వస్తూ ఉంటారు. సో మనం అండర్లయింగ్ కాజ్ అన్నది first we have to see the cause and then treat the patient accordingly అండి.
ఓకే, ఏక్నీలో చాలా మందికి పింపుల్స్తో పాటు ఇలా గుంటలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. సో వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయంటారా?
అవునండి. గుంటలు మనం ఎప్పుడైతే పింపుల్స్ని గిల్లడం కానీ లేకపోతే వాటిని గోకడం కానీ చేస్తూ ఉంటామో అప్పుడు ఈ యాక్నే స్కార్స్ అన్నవి ఫామ్ అవుతాయి. స్కార్స్ అన్నవి చాలా కష్టం అండి ట్రీట్ చేయడం. సో దీనికి ఇప్పుడు అడ్వాన్స్డ్ లేజర్స్ ఉన్నాయి, ఫ్రాక్షనల్ CO2 laser, MNRF, next దాని తర్వాత PRP with micro needling, ఇలా చాలా రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఆ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ థ్రెడ్స్ అని ఇంకొక న్యూ ప్రొసీజర్, సబ్సిషన్, ఇలా ఒక పలు రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. నార్మల్గా ఇప్పుడు స్కార్ జెల్స్, స్కార్ క్రీమ్స్ ఇవి ఏవైతే వాళ్ళు ఇస్తారో అవన్నీ కూడా ఏం పనిచేయవండి. ఓన్లీ యాక్నేకి, స్కార్స్కి ఓన్లీ ట్రీట్మెంట్స్ మాత్రమే పనిచేస్తాయి. ఎవరైనా యాక్నే స్కార్స్కి క్రీమ్స్ ఇవి వాడి డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకూడదండి.
అండ్ కేర్ ఎట్లా తీసుకోవాలంటారు పింపుల్స్ రాకుండా?
డైట్ అన్నది చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుందండి. మనం ఏం తింటామో అదే మనకి కనిపిస్తుంది. So diet is very important. డైట్లో కొంచెం షుగర్ కంటెంట్ తక్కువ చేసుకోవాలండి యాక్నే వాళ్ళు. కొంచెం షుగర్ కంటెంట్ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో, అంటే హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ తీసుకోకూడదు. అంటే మ్యాంగోస్ ఇలాంటి కొంచెం షుగర్ స్వీట్నర్స్ అవాయిడ్ చేసుకుంటూ ఉండాలండి. సో అలా అవాయిడ్ చేసుకోవడం, డైరీ అవాయిడ్ చేయడము, కొంచెము డైలీ 60 ml కంటే తక్కువ డైరీ అమౌంట్ తీసుకోవడము, అలా చేస్తే కొంచెం యాక్నేకి హెల్ప్ అవుతుందండి. సో ఈ అప్రోచ్లో వెళ్ళాలి యాక్నే పేషెంట్స్. క్రీమ్స్ బేస్డ్గా, దాని తర్వాత టాబ్లెట్స్ బేస్డ్గా అండర్లయింగ్ కాజెస్ చూసుకొని బ్లడ్ టెస్ట్లు చేయించుకొని అండర్లయింగ్ కాజ్ని ట్రీట్ చేసుకోవాలండి యాక్నే పేషెంట్స్.
యా, ఇందాక మీరు అన్నట్టుగా మనకి మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ చాలామంది ఉపయోగిస్తున్నారు. డిఫరెంట్ బ్రాండ్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకి వచ్చేసాయి ఆన్లైన్లోకి. అండ్ డిఫరెంట్ పీలింగ్ సొల్యూషన్స్ అని కూడా ఏక్నీకి స్పెసిఫిక్గా. అండ్ వాళ్ళకి ఎంత పర్సంటేజ్ యూస్ చేయాలో తెలీదు, బట్ దాంట్లో వచ్చిన ఇండికేషన్స్కి వాళ్ళు అవి చూసుకొని యూస్ చేసేస్తున్నారు. ఇట్లా వాళ్ళ సొంతంగా వాళ్ళు చేసుకోవచ్చు అంటారా ట్రీట్మెంట్?
సొంతంగా చేసుకోవడానికి కొన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి అది ఏ స్ట్రెంగ్త్లో వాడాలో, ఎలా పెట్టుకోవాలో, ఏం చేయాలో కూడా సరిగ్గా తెలియకుండా సైడ్ ఎఫెక్ట్స్ తోటే ఎక్కువ మంది వస్తున్నారండి. ఎక్స్పెషలీ మార్కెట్లో దొరుకుతున్న జిమ్మిక్స్కి పడిపోయి ఏది పడితే అది వాడేసి అలా ఇంకా ఎక్కువ చేసుకొని దానివల్ల ఇంకా హైపర్ పిగ్మెంటేషన్, ఇంకా స్కారింగ్, ఇంకా వర్సన్ అయ్యి వస్తున్నారండి ఉన్న పేషెంట్స్ అందరూ కూడా.
యా.
సో ఏది వాడచ్చో ఏది వాడొద్దో కూడా తెలియడం చాలా ఇంపార్టెంట్ అండి ట్రీట్మెంట్లో. సో ఒక్కసారి వాళ్ళు డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఒక్కసారి ట్రీట్మెంట్ బేస్డ్గా వెళ్తే అది చాలా హెల్ప్ అవుతుందండి. ఏది పడితే అది కొనుక్కోవడం కంటే కూడా ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, సర్టిఫైడ్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, మళ్ళీ కాస్మెటాలజిస్ట్ అలా కూడా కాకుండా పర్టికులర్లీ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ అప్రోచ్ వేరేగా ఉంటుందండి.
యా. యా, మళ్ళీ సెలూన్స్లో ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఎవరు పడితే వాళ్ళు సర్టిఫైడ్ డాక్టర్ అన్నారు మీరు, బట్ సెలూన్స్లో they are not certified doctors. But వాళ్ళు కూడా పీలింగ్స్ అని చెప్పేసి ఇంకా యాక్నీకి మేము ట్రీట్మెంట్స్ ఇస్తున్నాము అని చెప్పేసి ప్రజల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఇటువంటి ట్రీట్మెంట్స్కి వెళ్ళొచ్చా? అండ్ మోర్ ఓవర్ వీళ్ళు ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు కానీ ఆఫ్టర్ యూజ్, ఆఫ్టర్ ఆ ఇండికేషన్ ఏదైతే ఉందో ఆ యూజ్ తర్వాత తీసుకోవాల్సిన కేర్ అనేది చెప్పట్లేదు. సో దీనిపైన?
సో సెలూన్స్లో వీటిలల్లో, సెలూన్స్లో కాస్మెటాలజిస్ట్లు అని చెప్పుకొని ఒక 3 మంత్స్ డిగ్రీస్ చేసుకొని వచ్చే వీళ్ళల్లో వీళ్ళకి అసలు అది ఎందుకు వాడుతున్నారో ఏంటో అదేమీ తెలియదండి. ఊరికే డబ్బుల కోసం వాళ్ళు ఈ ప్రోడక్ట్ బాగుంటుంది యూస్ చేయండి, ఈ ప్రోడక్ట్ బాగుంటుంది యూస్ చేయండి అని చెప్తారు. అవి టెంపరీగా తగ్గుతాయి. టెంపరీగా తగ్గి దాని లాంగ్ టర్మ్లో సైడ్ ఎఫెక్ట్స్లో స్కిన్ పలచబడిపోవడము, ఇంకా ఎక్కువ పింపుల్స్ పెరగడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మనం ట్రీట్మెంట్ తీసుకుంటున్నామో అప్పుడు మనం ఎవరితో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనం చూసుకోవాలి ఎవరు, ఏ డాక్టర్ మనల్ని ట్రీట్ చేస్తున్నారు, ఆవిడ డర్మటాలజిస్ట్ అయినా కాదా అన్నది కూడా. ఇప్పటికీ కొంచెం అవేర్నెస్ పెరుగుతుంది, కానీ ఇంకా ఇది పెరగాల్సింది చాలా ఉందండి. ఆన్లైన్లో ప్రోడక్ట్స్ తీసేసుకోవడము, ఆన్లైన్లో ఇది తగ్గిపోతుంది అది తగ్గిపోతుంది అని అనేసుకోవడము, ఇది చాలా జరుగుతుందండి. సో దీన్ని మనము ఒక holistic way of approach of ట్రీట్మెంట్లోకి మనం తీసుకొని రావాల్సి ఉంటుంది. దీనికి ఇంకా పబ్లిక్ అవేర్నెస్ రావాలి. ఇలా మీరు అడిగినందుకు I'm very happy.
Yeah!
I'm very happy that you have asked this question. చూస్తున్నానండి నేను, even some of my friends who are non medicos, వాళ్ళు they are also attracted to this kind of treatments that are shown on Instagram and YouTube and so, and they are visiting them also, and then they are coming with the side effects to me. So we should see accordingly అండి.
ఓకే. మీరు ఎటువంటి కేర్‌ని చెప్తారు? ఆఫ్టర్ your treatment ఎటువంటి కేర్ తీసుకోవాలి అని మీరు పేషెంట్స్‌కి చెప్తారు ఏక్ని విషయంలో?
సో యాక్నే విషయంలో మనము ఇచ్చే కేర్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం ప్రిస్క్రైబ్ చేసే మెడిసిన్ బేస్డ్గా ఉంటుందండి. లైక్ ఇప్పుడు మనము పీనట్ రెటినాయిడ్స్ అని ఉంటాయి, అవి కార్నర్స్ ఆఫ్ the mouth కానీ కార్నర్స్ ఆఫ్ the నోస్కి కానీ పెట్టము. తర్వాత మాయిశ్చరైజర్ డబుల్ టైమ్స్ రాసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి అది ఆల్టర్నేట్ డే రాసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి depends upon the sensitivity of the patient అండి. ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళు స్పెసిఫికల్లీ వాళ్ళకి ఎంత యాక్నే ఉంది, వాళ్ళు ఎంత అమౌంట్ ఆఫ్ క్రీమ్ పెట్టుకోవచ్చు అన్నది కూడా మ్యాటర్ అవుతుందండి. ఎందుకంటే కొందరికి డ్రై స్కిన్ ఉంటుంది, వాళ్ళకి బాగా డ్రై అయిపోతుంది.
మనం సరిగ్గా గైడ్ చేయలేదనుకోండి, వాళ్ళు ఎలా అంటే అలా పెట్టుకొని they will face lot of problem, lot of redness, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. So depending upon the patient, వాళ్ళని చూసి అసెస్ చేయడం is very important అండి. And that is not possible in salons or permanent makeup clinics or any other this thing. That is only possible with a good dermatologist, అంతే.
అండ్ ఏక్ని విషయానికి వస్తే బ్లాక్ స్పాట్స్ కొంతమందికి ఫామ్ అవుతూ ఉంటాయి. అండ్ కమింగ్ టు మోల్స్ లాగా వాట్స్ కూడా అంటారు. ఇవన్నీ కూడా ఏక్ని కిందకే వస్తాయా?
కాదండి. యాక్నీలో పిగ్మెంటేషన్ మీరు అన్నట్టు వాట్స్ కాదండి, అవి ఫేస్ పైన ఉండేవి చిన్నవి, వాటిని డిపిఎన్స్ అని అంటారు. అంటే అది పులిపిరిలో ఒక రకం అన్నమాట. అవి అసలు ఈ ట్రీట్మెంట్స్లో, నేను చూసిన ట్రీట్మెంట్స్లో, సలూన్స్లో వాటిని కూడా వాట్స్ అలా ఫేమస్ చేశారు దాన్ని. కాకపోతే అవి వాట్స్ కాదండి. వాట్స్ అనేవి వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. అది కంప్లీట్లీ డిఫరెంట్, ఇది డిఫరెంట్ అండి. సో దీనికి మనం ఎలా ట్రీట్ చేసుకోవాలి అని అంటే, సాలూన్స్ వీటన్నిటిలో కూడా వాట్స్ అని చెప్తున్నారు. సో అవి వాట్స్ కావండి. వాట్స్ అన్నవి వైరల్ ఇన్ఫెక్షన్. ఇప్పుడు మీకు ఇక్కడ ఉన్నవి పులిపిరి మాత్రమే, అది ఎక్స్ట్రా గ్రోత్ మాత్రమే. అది సన్ స్క్రీన్ ప్రాపర్గా యూజ్ చేయకపోవడం వల్ల వచ్చేది. అవి మంచిగా వచ్చి డర్మటాలజిస్ట్కి చూపించుకొని అవి వాట్సా, డిపిఎన్సా, లేకపోతే ఫ్రెకల్సా, లేకపోతే మెలాస్మానా, అసలు ఏంటి అన్నది తెలుసుకొని ట్రీట్మెంట్ చేయించుకోండి. అండ్ పిగ్మెంటేషన్కి వస్తే, యాక్నేని ఎప్పుడైతే గిల్లుతే అప్పుడు అవి మరకల్లాగా పడతాయి. సో అవి పోవడానికి ఒక ప్రోటోకాల్, లేజర్స్, చక్కగా లేజర్స్ ఉంటాయి, కెమికల్ పీల్స్ ఉంటాయి. అందులో కూడా మళ్ళీ మనం గ్రేడింగ్, ఎంత పిగ్మెంటేషన్ ఉంది అన్నది చూసుకొని ఆ పిగ్మెంటేషన్ బేస్డ్గా మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి.